హలో అండి, అందరికీ నమస్కారం. Maa kitchen స్వాగతం. వేసవకాలం వచ్చిందంటే అందరూ ఆవకాయ పచ్చళ్ళు, మాయకాయ పచ్చళ్ళు, అలాగే వడియాలతో బిజీ బిజీగా ఉంటారు. నేను కూడా ఆవకాయ పచ్చడి అనేది పెట్టేశానండి. అది ఎలాగో వీడియోలో మీకు చూపిస్తాను. పక్కా ఆంధ్ర స్టైల్ ఆవకాయ అనేది పెట్టామండి. ఆంధ్ర స్టైల్లో మేము పెట్టే ఆవకాయ అనేది ఇంకా స్పెషల్ అండి. అది ఎలాగో మీకు చూపిస్తాను. ఆవకాయ పెట్టడానికి మామిడికాయలు అయితే వచ్చేసాయి. ఈ మామిడికాయ పేరు వచ్చేసి ఐకిరి సాహెబ్ అంటారండి. ముందుగా నీటిలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ మీద వేసి శుభ్రంగా తుడిచిన తర్వాత ఇలా ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నాము. ఒక్కొక్క సంవత్సరం అయితే కొత్తపల్లి కొబ్బరితో పెడతామండి. ఈ సంవత్సరం అయితే ఐకిరి సాహెబ్ అనే కాయతో పెట్టాము ఆవకాయ అనేది. మేము ఆవకాయ పెట్టేటప్పుడు ముక్కలు కొలిసి పెడతాము. చాలామంది కాయలు అనేవి లెక్కగా పెడతారు. ఒక కొంచానికి పదహారు కాయలు అనేవి పట్టాయి. వెల్లుల్లిపాయలు అలాగే కారం కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది కొంచెం అంటారండి. కొంచెంతో ఒక కుంచుడు ముక్కలు అనేవి పెడుతున్నాను. ఈ కుంచుడు ముక్కలకి కొలత అనేది నేను చూపిస్తానండి. ముందుగా రెండు తవ్వల కారం అనేది వేసుకుంటున్నాను. అంటే సేరు కారం అనేది వేసుకుంటున్నాను కుంచుడు ముక్కలకి. అలాగే తవుడు ఆవు పిండి అనేది వేసుకుంటున్నానండి. ఒలిసిన వెల్లుల్లి రేకలు తవుడు వేసుకున్నానండి. నేను కొలిసేదాన్ని తవ్వ అంటారు. ఇప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడిని వేసుకున్నానండి ఒక గ్లాసు. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న అర గ్లాసు జీలకర్ర పొడిని వేసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. అర స్పూన్ జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. మనకి బయట షాపులో కళ్ళుప్పు మెత్తగా ఆడి అమ్ముతున్నారండి. దాన్ని ఒక సోల్డ వరకు వేసుకున్నాను. తక్కువైతే కనుక మళ్ళీ వేసుకోవచ్చండి, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకనే ఒక సోల్డ వేసుకున్నాను. అంటే తవ్వలో సగం వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టేలాగా మనం వేసుకున్న పొడులన్నీ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆవకాయలో మేము పెట్టే ఆవకాయ స్పెషల్ ఏంటి అంటే మెంతుల్ని బాగా వేయించుకుని పొడి చేసుకుని వేసుకుంటామండి. అలాగే జీలకర్రను కూడా వేపుకుని పొడి చేసి వేసుకుంటాము. అందుకే మేము పెట్టిన ఆవకాయ అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వేరుశనగ నూనె అనేది వేసుకుంటున్నామండి. ఆవకాయ పచ్చళ్ళలో వేరుశనగ నూనె కూడా చాలా బాగుంటుంది. వేరుశనగ నూనె వేసుకుని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. కుంచుడు ముక్కల ఆవకాయకి రెండు కేజీల ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతలతో ఒకసారి పెట్టండి. వెల్లుల్లిపాయలను కూడా మేము పొట్టుతో కాకుండా ఒలుచుకుని వేసుకుంటామండి. ఒక కుంచుడు ముక్కలకి తవుడు వెల్లుల్లిపాయలు అనేవి వేసుకుంటాము. వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకుని వేసుకోవడం వల్ల నూనె అనేది పీల్చుకోకుండా ఉంటాయి. ముందుగా కొద్దిగా జాడీలో నూనె వేసుకుని తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఆవకాయ అనేది అందులో వేసేసుకుంటున్నాను. మేము ఎప్పుడు కూడా జాడీలోనే పెట్టుకుంటూ ఉంటామండి ఆవకాయ అనేది.
ఆవకాయని చాలామంది ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుంటున్నారు. అలా కాకుండా ఇలా జాడీలో పెట్టుకోండి. జాడీలో పెట్టుకుంటే కనుక మనకి హెల్త్కి చాలా మంచిది. ప్లాస్టిక్ అనేది ఎక్కువ వాడకూడదు అంటున్నారు కాబట్టి వీలైనంత వరకు ఇలా జాడీ ఉన్నవారు జాడీలోనే పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా జాడీలో వేసి సమానంగా సర్దేసిన తర్వాత మూత పెట్టేసి పైన కవర్ పెట్టి ఒక క్లాత్ వేసి కట్టేయండి. తర్వాత మూడవ రోజున ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. మేము ఆవకాయ కలపడం కోసం గరిటిలాగా చేయించామండి కర్రతో. మూడవ రోజు ఆవకాయ కలిపిన తర్వాత కొద్దిగా తీసుకుని రైస్లో వేసుకుని కలుపుకు చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఆవకాయ తీసుకున్న ప్రతిసారి కూడా జాడీ మీద కవర్ అనేది పెట్టి ఒక క్లాత్ వేసి కట్టామంటే సంవత్సరం వరకు కూడా పాడవకుండా ఉంటుంది. ముక్కలు అనేవి పైన కనిపించకుండా సమానంగా సర్ది జాడీ అనేది గాలి తగలకుండా పెట్టామంటే సంవత్సరం వరకు పాడవకుండా ఉంటుంది. పిల్లలైతే ఆ రోజే తిన్నారు, చాలా బాగుందన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.